ఓం శ్రీ సాయినాథాయ నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ షిరిడి సాయిబాబా వారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడడానికైతే ట్రై చేయండి. అయితే మేము అనుకోకుండా ఈ మధ్య షిరిడి వెళ్ళాము. అసలు వెళ్తామని అనుకోలేదు, కానీ గురు పౌర్ణమి కన్నా ముందు రోజే మేము వచ్చేసాము. గురు పౌర్ణమికి ఎక్కువ జనాలు ఉంటారు కదా, అందుకని గురు పౌర్ణమి ఒక 3 డేస్ ఉందనగా వెళ్ళాము. మా మేనత్త కూతురు వాళ్ళ ఫ్యామిలీ మేము కలిసి వెళ్ళామన్నమాట షిరిడి. అయితే స్వామి ఎప్పుడు ఎవరిని ఎలా అనుగ్రహిస్తారో తెలియదు కదా. నాకైతే ఎంత వేగం షిరిడి వెళ్తానని నేను అనుకోలేదు. అనుకోకుండా అప్పటికప్పుడు తత్కాల్ టికెట్స్ తీసుకొని మరీ మేమైతే షిరిడి వెళ్ళాము. అయితే చాలా బాగా దర్శనాలు అవి అయ్యాయి. హారతి టికెట్లు అవి తీసుకున్నాము. ఆ షిరిడిలోనే ఆ ద్వారకామాయి మొత్తం అన్నీ బాబాకు సంబంధించినవన్నీ చూసాము. ఈ వీడియోలో అన్నీ ఉంటాయి. అలాగే బాబా ప్రసాదం కూడా పెడతారు కదా, అన్నదానము, అక్కడ భోజనాలు కూడా చేసాము. మొత్తం షిరిడి అంతా చూసాము. అప్పటికి ఇంకా కొంచెం కొంచెంగా వస్తున్నారు జనాలు. కరెక్ట్గా మేము షిరిడి ముందు రోజు అయితే బయలుదేరి విజయవాడకైతే వచ్చేసాము. అలాగే విజయవాడలో కూడా అద్భుతమైన అమ్మవారి దర్శనము, గురు పౌర్ణమి రోజు అమ్మవారి దర్శనం అయ్యింది. మొత్తం ఇదంతా షిరిడి వ్లాగ్ అనమాట. నేను ఆ చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసి మొత్తం చేశాను. అయితే నేను ఏమనుకుంటున్నానంటే, మొత్తం మీకు ఇలా చూస్తూ చెప్పే కన్నా మీరందరూ షిరిడి వెళ్ళే ఉంటారు. మేము హారతి టికెట్లు కూడా బుక్ చేసుకున్నాము. అలాగే మామూలు దర్శనం 2 సార్లు చేసుకున్నాము. స్వామి ముందు కూర్చొని హారతి పాడే అవకాశం అయితే మాకు స్వామి ఇచ్చారు. అంత దగ్గరగా మాకైతే ప్లేస్ అయితే దొరికింది, ఎంత జనమైనా. ఆ తర్వాత అక్కడ భోజనం కూడా వెళ్ళాము. ఇది భోజనాల లైన్ అనమాట. చాలా బాగా భోజన ప్రసాదాలు కూడా ఇన్నాళ్ళ కన్నా ఇప్పుడైతే చాలా బాగున్నాయి. అక్కడ భోజనాలు అవి మేమైతే చేసాము. అయితే మీరు ఇలా చూస్తుంటే మొత్తం షిరిడి మొత్తం అంతా నేను వీడియో పెట్టాను. బాబా తాలూకా సచ్చరిత్రము మొదటి అధ్యాయము నేను చదువుతుంటాను. మీరు అది వింటూ మేము షిరిడీలో ఏమేమి చూసాము అనేవైతే మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓం గణనాం త్వా గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం. శ్రీ సాయి సచ్చరిత్రము మొదటి అధ్యాయము. గురుదేవతా స్తుతి తిరగలి విసురుట దాని వేదాంత తత్వము. గురుదేవతా స్తుతి. పూర్వ సాంప్రదాయానుసారము హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవతా స్తుతితో ప్రారంభించుచున్నారు. ప్రప్రథమమున విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్తు శ్రీ గణేశుడని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథరచనకు పురుకొల్పినందులకు నమస్కరించుచు శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయుచున్నారని చెప్పుచున్నారు. తదుపరి సృష్టి స్థితి లయకారకులగు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్త్యాత్మక స్వరూపులనియు సమర్థ సద్గురువులనియు వారు మనలను సంసారమను నదిని దాటించగలరనియు చెప్పుచున్నారు. తరువాత తమ గృహదేవతయగు నారాయణ ఆదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశములో వెలసిరనియు ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సంపాదించినదనియు చెప్పుచు వారి వంశ మూల పురుషుని స్తోత్రము చేసిరి. అటు పిమ్మట వారి గోత్ర ఋషియగు భరద్వాజ మునిని స్మరించెను. అంతేకాక యాజ్ఞవల్క్యుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనక సనందాదులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మున్నగు పలువురు మునులను నివృత్తి, జ్ఞానదేవు, సోపాను, ముక్తాబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారాం, కాన్హా, నరహరి తదితర అర్వాచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించెను. తరువాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్నతల్లికి, చిన్నతనము నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించెను. అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించెను. చివరగా తన గురువు దత్తావతారమును అగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచూ ఈ ప్రపంచము మిథ్య అనియు బ్రహ్మమే సత్యమని అనుభవమును తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచూ ఈ ప్రపంచములో ఏ ఏ జీవుల యందు పరమాత్ముడు నివసించుచున్నాడో వారలందరికీ కూడా నమస్కరించెను.
పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలుగా గల వారలు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంతు ఈ క్రింది కథను చెప్పుట ప్రారంభించెను. 1910వ సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో ఉన్న శ్రీ సాయిబాబా దర్శనం కొరకు వెళ్ళి తిని. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడి తిని. బాబా ముఖ ప్రక్షాళనము గావించుకుని గోధుమలు విసురుటకు సంసిద్ధుడగుచుండెను. వారు నేలపై గోనెపరిచి దానిపై తిరగలి ఉంచిరి. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫిని చేతులు పైకి మడిచి పిడికెడు చొప్పున గోధుమలు వేయుచూ విసరసాగెను. అది చూచి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? ఆయన ఎందులకు గోధుమలు విసురుచుండెను? వారు భిక్షాటనము చే జీవించువారే, వారికి గోధుమ పిండితో ఏమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయుటకు అగత్యము లేదే, చేయవలసిన అగత్యము లేదే అని చింతించితిని. అచటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగ్నులైరి. కానీ మాలో ఎవరికీ కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలకుండెను. ఈ సంగతి వెంటనే గ్రామములో వ్యాపించెను. ఆ బాలగోపాలము ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎటులనో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారే విసురుట ప్రారంభించిరి. వారు తిరగలి పిడిని చేతపట్టుకొని బాబా లీలలను పాడుచూ విసురుట సాగించిరి. ఈ చర్యలను చూచి బాబాకు కోపము వచ్చెను. కానీ వారి ప్రేమకు భక్తికి మిగిలి సంతోషించి చిరునవ్వు నవ్విరి. విసిరినప్పుడు స్త్రీలు తమలో తాము ఇట్లనుకొనుచున్నారు, బాబాకు ఇల్లు పిల్లలు లేరే, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారెవరునూ లేరే, వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తం లేదు. అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో ఏమి పని? బాబా మిగుల దయార్ద్ర హృదయుడగుటచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు. ఈ విధముగా మనమున మనస్సులోన వేర్వేరు విధముల చింతించుచు పాడుచు విసురుట ముగించి పిండిని నాలుగు భాగములుగా చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకొనుచుండిరి. అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారినిట్లు తిట్టుచుండెను. ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టిందా ఏమి? ఎవడబ్బ సొమ్మనుకుని లూటీ చేయుచుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకొంటినా ఏమి? ఏ కారణము చేత పిండిని గొంపోవుటకు యత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు, పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దులపైన చల్లుడు. అది విని ఆ వనితలు ఆశ్చర్య నిమగ్నులైరి, సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి. నేను ఇదంతయు చూచి షిరిడీ ప్రజలను బాగా బాబా చర్యను కూర్చి ప్రశ్నించి తిని. ఊరిలో కలరా జాడ్యము కలదనియు దానిని శాంతింపు చేయుటకది బాబా సాధనమనియు చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు వారు కలరా జాడ్యముని విసిరి ఊరికవతల పారద్రోలిరనియు చెప్పిరి. అప్పటి నుండి కలరా కూడా తగ్గుముఖం పట్టెను. గ్రామములోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతసము కలిగెను. దీని గూఢార్థమును తెలుసుకొనక కుతూహలము కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దానిని ఎట్లు శాంతింపచేసెను? ఇదంతయు అగోచరముగా తోచెను. అందుచేతనే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొనవలెనని నిశ్చయించుకొంటిని. ఈ లీలను చూచి ఇట్లు భావించుకొని హృదయానందపూరితుడనైతిని. ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగను జయప్రదముగను పూర్తి అయినది. తిరగలి విసురుట దాని వేదాంత తత్వము. తిరగలి విసురుటను గూర్చి షిరిడీ ప్రజలను కొనురీతియే కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడీ యందు సుమారు 60 ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు తిరగలి విసురుచునే ఉండిరి. నిత్యము వారు విసిరినది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరగలి యొక్క క్రిందిరాయి కర్మ, మీదిరాయి భక్తి. చేతితో పట్టుకొనిన పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మసాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయవలెను. అటు పిమ్మట త్రిగుణరాహిత్యము పొందవలెను, అహంకారమును చంపుకొనవలెను. ఇది వినగానే కబీరు కథ మనకు జ్ఞప్తికి వచ్చెను. ఒకనాడు స్త్రీ ఒక ఆమె తిరిగలలో ధాన్యముని వేసి విసురుచుండెను. దానిని చూచి కబీరు ఏడ్వసాగెను. నిపతి నిరంజనుడను ఒక సాధు పుంగవుడది చూచి కారణమడుగుగా కబీరు ఇట్లు జవాబిచ్చెను: నేను కూడా ఆ ధాన్యము వలె ప్రపంచమను తిరుగలిలో విసరబడదను కదా. దానికి నిపతి నిరంజనుడు ఇట్లు బదులు చెప్పెను: భయము లేదు, తిరుగల పిడిని గట్టిగా పట్టుకొనుము, అనగా జ్ఞానమును విడువకము. నేనెట్లు గట్టిగా పట్టియున్నానో నీవును అట్లే చేయుము. మనస్సును కేంద్రీకరించుము, దూరముగా పోనీయకము. అంతరాత్మను చూచుటకు దృష్టిని అంతర్ముఖము కానిమ్ము, నీవు తప్పక రక్షింపబడదవు. ఇది మొదటి అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
అయితే మేము షిరిడీలో అన్నీ చూసాం కదా, శని సింగనాపూరు, అలాగే తలుపులు లేని ఇల్లు అన్నీ ఉంటాయి ఇందులోన. అలాగే మధ్యలోన ఈ శివాలయం కూడా, వీరభద్రస్వామి ఆలయము అన్నీ చూసాం అందరము. అయితే ఇప్పుడు మనకి మొదటి అధ్యాయము పూర్తయింది, శ్రీ షిరిడి సాయి సచ్చరిత్ర. నేను ఈ షిరిడి వ్లాగ్ చూపిస్తూ మీకు మొదటి అధ్యాయం అయితే పూర్తి చేశాను. అలాగే మన ఛానల్లో మిగతా అధ్యాయాలు కూడా వస్తాయి. తప్పకుండా మన ఛానల్ని అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మీకు ఎంతో కొంత ఉపయోగం అవుతుంది, కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇది ఈ దేవాలయం ఏంటంటే వీరభద్రస్వామి ఆలయం అనమాట. మాకు శని సింగణాపూర్ తీసుకెళ్ళిన వ్యాన్ అతనైతే చాలా బాగా మధ్యలో ఉన్న దేవాలయాలన్నీ మాకైతే చూపించారు. ఎంతో సంతోషంగా అన్నీ చూసాము. అయితే ఇది మహల్సాపతి మందిరం అనమాట. మహల్సాపతిని కూడా, షిరిడి బాబాకు సంబంధించిన చుట్టుపక్కల దేవాలయాలన్నీ మేమైతే చూసాము. అవన్నీ మనకి ఈ వీడియోలోనైతే ఉంటాయి. మీరు ఇంకా ఈ వీడియో అలాగా చూస్తూ ఉండండి. మీకు తప్పకుండా బాబా అనుగ్రహం కలుగుతుంది. మనందరము బాబా అనుగ్రహంతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉంటాము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు శరణ మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపే సదానందము. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపే సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము, సాయి సన్నిధానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం. చినిగియున్న కఫినీయే చీనాంబరము, తలకున్న రుమాలే రత్న కిరీటం. చినిగియున్న కఫినీయే చీనాంబరము, తలకున్న రుమాలే రత్న కిరీటం. చేతనున్న సటకాయే రాజదండము, చేతనున్న సటకాయే రాజదండము, శిథిలమైన మసీదే రాజసౌధము, సాయి రాజసౌధము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం. ధునిలో గల విభూదే ధనాగారము, కలదంతా పంచి ఇచ్చు త్యాగభావము. ధునిలో గల విభూదే ధనాగారము, కలదంతా పంచి ఇచ్చు త్యాగభావము. భిక్ష చేసి జీవించే వైరాగ్యము, భిక్ష చేసి జీవించే వైరాగ్యము. ఒక్కసారి దర్శించిన జన్మధన్యము, మన జన్మధన్యము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం. శరణన్నచో అభయమొసగు శరణు మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం. ఇది ముంబై దగ్గరంట ఒక విలేజ్ నుండి ఈ భక్తులందరూ 280 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకొని స్వామి దర్శనానికి వచ్చారంట. మందిరంలో కూర్చొని ఆ రథం మీద బాబాని తీసుకొచ్చి అక్కడ భజనలు చేసి పాటలు పాడి హారతులు అవన్నీ ఇస్తున్నారు ఆ భక్తులందరూ. చూసారా ఎంత భక్తితో ఎన్ని కిలోమీటర్లు నడుచుకొని వచ్చారంట స్వామి కోసము. అంటే వీళ్ళందరూ గురు పౌర్ణమి వరకు ఉంటారంట. ఇలా పల్లకి సేవ చేసుకుంటూ నడిచి వచ్చారంట. చాలా బాగా మాట్లాడారు, చెప్పారు అవన్నీ. అక్కడ రథం దింపి అక్కడ భజనది చేసి హారతులు అవి ఇచ్చారు. తర్వాత చివరగా మేము లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి వెళ్ళాము. ఇది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం అయితే చేసుకున్నాము. మంగళగిరి అనమాట. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి కిందన దర్శనం చేసుకున్నాము. పైన ఇంతకు ముందు పానకాల నరసింహస్వామిది వీడియో నేను పెట్టాను. Thank you for